నా స్టైల్లో గుడ్డు పులుసుని ఎలా చేశానో చూసేయండి. అందరికీ ముందుగా welcome back to our channel Manasa Mahesh official 143. So ముందుగా మనకు కావాల్సిన అన్ని ఎగ్స్ని అయితే ఉడకపెట్టుకొని వాటిపైన ఉన్న పెంకును తీసేసి ఇలా వీడియోలో చూపినట్లుగా ఘాట్లు పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టి కడాయి హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, సో ఆ ఎగ్స్ని ఆయిల్లో వేసేయాలి. తర్వాత కొద్దిగా పసుపును యాడ్ చేసి వాటి మొత్తాన్ని కొద్దిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని వాటిని మనం పక్కన పెట్టేసుకుందాం. అదే కడాయిలో ఇంకా కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అదే జీలకర్ర, ఆవాలు వాటి మొత్తాన్ని వేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. సో ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ముందే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అవి అండి ఉల్లిగడ్డలను కూడా అందులో వేసుకోవాలి. ఈ గుడ్డు పులుసులో ఉల్లిపాయలు అనేవి ఎంత ఎక్కువగా ఉంటే గుడ్డు పులుసు అంత టేస్టీగా అంత బాగా వస్తుంది. సో వీటిని కూడా పచ్చివాసన అనేది పోయే వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసుకోవాలి. టమాటాని ఇలా ముక్కలా కాకుండా మనం మిక్సీ పట్టి గుజ్జులా కూడా వేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. సో తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేద్దాం. సాల్ట్ యాడ్ చేస్తే ఉల్లిపాయలు అనేవి కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సాల్ట్ని యాడ్ చేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇది పచ్చివాసన పోయి కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో చిటికెడు పసుపును అలాగే కొద్దిగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని మొత్తాన్ని బాగా కలిపేసుకుందాం. చూడండి, ఇలా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేస్తే ఉల్లిపాయలు అనేవి మాడిపోకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి. సో ఉల్లిపాయ అనేది ఎంత బాగా కుక్ అయితే అంత ఫ్లేవర్ అయితే చారు అయితే అంత ఫ్లేవర్గా వస్తుంది. సో దానిపై ఒక మూత పెట్టుకొని మనం వాటి మొత్తాన్ని ఫ్రై కానిద్దాం. చూడండి, ఆల్మోస్ట్ మన ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయింది. చూడండి, ఉల్లిపాయ అనేది ఇలా మెత్తగా పట్టుకుంటే మనకు మెత్తగా తగులుద్ది. ఆల్మోస్ట్ ఇలా ఫ్రై అయి కావాలి. సో ఫ్రై అయిన తర్వాత ఇందులో టేస్ట్కి సరిపడా కారాన్ని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం అనేది కొద్దిగా తక్కువనే పడుతుంది మనకి. తర్వాత ఇందులోనే ధనియాల పౌడర్ అలాగే కొద్దిగా జీలకర్ర మెంతులు కలిపి మనం మిక్స్ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంటుంది కదా, సో దాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. అది వేసుకోవడం వల్లనే మనకు ఈ గుడ్డు పులుసు అనేది చాలా టేస్టీగా చాలా ఫ్లేవర్గా వస్తుంది. తప్పకుండా దీన్ని జీలకర్ర మెంతుల పొడిని మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. అన్నిటిని యాడ్ చేసుకున్న తర్వాత దీనిని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. సో మరి నేను ముందుగానే చింతపండు నానబెట్టి దాన్ని చింతపండు నుంచి పులుసుని అయితే సపరేట్ చేశాను. సో ఆ పులుసుని మనం ఇందులో వేసేసుకోవాలి. చూడండి, ఇలా ఆ పులుసు మొత్తాన్ని ఇందులో వేసుకోవాలి. పులుసు వేసుకున్న తర్వాత మనం ముందుగానే ఉడికించి ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, సో ఆ ఎగ్స్ని కూడా మనం ఈ పులుసులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని దానిపైన మనం ఒక మూత లాంటిది పెట్టి ఒక 5 మినిట్స్ సేపు బాగా బాయిల్ కానివ్వాలి. చూడండి, ఇలా బాయిల్ అవుతున్నప్పుడు మనకు కొత్తిమీర ఉంటే కొత్తిమీరని యాడ్ చేసుకుంటే మన గుడ్డు పులుసు అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. చూస్తూనే నోరు ఊరిపోతుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching my video. Like, share, subscribe.